Hi, hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికేని రామ్. సో ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అర్హులందరికీ, పేదలందరికీ సొంతింటి కల నెరవేరాలని చెప్పి ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పటివరకే మొదటి లిస్టు ఫస్ట్ విడత అందరి పేర్లు అయితే ఇప్పటికీ ఖరారయ్యాయి. సో ఈ నెల 5వ తారీఖే ప్రారంభం కావాల్సి ఉంది. సో మే 10వ తారీఖు మొదటి విడతలో అర్హులైన అందరికీ ఈ నెల 10వ తారీఖు వరకు ప్రొసీడింగ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమవుతామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. దానికి గల కారణాలు, మే 5వ తారీఖే ప్రారంభం కావాల్సిన ఇందిరమ్మ ఇల్లు ఇంకొక వారం ఆలస్యం కావడానికి గల కారణాలు, అర్హులని గుర్తించి అనర్హులను తొలగించడానికి ఆలస్యం అవుతుందని చెప్పి ప్రభుత్వం నుంచి సమాచారం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అనర్హులని తొలగించడానికి ఒక వారం ఆలస్యం అవుతుందని సమాచారం. సో ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అనర్హులను తొలగింపు ఎలా? ఉదాహరణ, హైదరాబాద్లో సొంత ఇల్లుండి మళ్ళీ గ్రామంలో కూడా వారి వారి సొంత గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్న వాళ్ళు రిజెక్టు. అలాగే 5 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న వాళ్ళు, 4 చక్రాల వాహనం ట్రాక్టర్ లేదా కారు ఉన్న వాళ్ళు అనర్హులు. ఇంతకుముందు 2004లో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు, అప్లై చేసుకున్న వాళ్ళు అనర్హులు. ఇలా కట్టుకోవడానికి సొంత ఇల్లు చాలా ఈజీగా కట్టుకోవడానికి అర్హత ఉన్న వాళ్ళు అనర్హులందరినీ తొలగించి ఆన్లైన్ ద్వారా అర్హులందరి జాబితా ఈ నెల 9వ తారీఖు వరకు కలెక్టర్ ఆఫీసుకు చేరే అవకాశం అయితే ఉంది. మే 10వ తారీఖు అర్హులందరికీ ప్రొసీడింగ్ ఇచ్చి ఈ నెల 10వ తారీఖు నుంచి మొదటి విడత జాబితాలో ఉన్న అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైతే కాబోతున్నాయి. ఇది చాలా గొప్ప విషయము. అర్హులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనమంతా కూడా కోరుకుందాము. సో అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. అందుకే ఈ ఆలస్యం. ఎందుకంటే అర్హులు చాలామంది ఉన్నారు, అనర్హులు కొంతమంది, అర్హులు చాలామంది ఉన్నారు. దాదాపు ఒక 7 లక్షల మంది అప్లై చేసుకుంటే అందులో దాదాపు 3 లక్షల మంది అర్హులు అనుకుందాం అనుకో. సో ఆ 3 లక్షల మంది అర్హులకు ఎలా వస్తాయనేది అయితే మనం దీనిపై లోతుగా విశ్లేషిస్తే, గతంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ 5 సంవత్సరాల మేనిఫెస్టోలో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి 20 నుంచి 100, 50 కొన్ని ఇండ్లు ఇచ్చేవాళ్ళు. మనకు 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గ్రామాన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాన ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి. చాలామంది ఇల్లు కట్టుకున్నారు. అప్పుడు కొన్ని అవకతవకలు అయితే జరిగాయి, కానీ కట్టుకున్న వారందరికీ ఇండ్లు అప్పుడు. సో అప్పుడు వచ్చిన తర్వాత, ఆ తర్వాత 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత, ఆ తర్వాత రోశయ్య గారు సీఎం, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం. ఆ తర్వాత మనం ఎప్పటి నుంచో మన కలగా ఉన్న ప్రత్యేక రాష్ట్రం మన కలగా, మన గుండె చప్పుడు, తెలంగాణ రాష్ట్రం మన గుండె చప్పుడుగా ఉండేది. సో కొన్ని 60-70 సంవత్సరాల నుంచి ఉద్యమాలు జరుగుతూ ఉండే. సో రాజశేఖర రెడ్డి మరణానంతరం ఉద్యమాలు ఊపందుకున్నాయి. సో అనేక సంఘాలలో పనిచేసే వాళ్ళు, తెలంగాణ ఉద్యమ కార్మికులు, ఫ్రీడమ్ ఫైటర్స్, ముఖ్యంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పోరాట ఫలితం. సో తెలంగాణలో పోరాట వీరులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరి ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వెనుక ప్రతి ఒక్కరి గుండె చప్పుడు, ప్రతి ఒక్కరి కష్ట ఫలితం అయితే ఉంది. సో అంత ముఖ్యంగా కీలక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకునే విషయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కృషి ఎనలేనిది. సో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు పరిపాలించిన మేనిఫెస్టోలో పెట్టి కూడా తెలంగాణ గ్రామాలలో ఇండ్లు ఇవ్వకపోవడం ఇప్పుడు అర్హులు జాబితా ఎక్కువైపోయింది. సో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హైదరాబాద్లో తెల్లాపూరు, గట్కేసర్ లాంటి ప్రాంతాలలో అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఇక్కడ ముఖ్యంగా వరంగల్, నిజామాబాద్, సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్ల ఇలాంటి ప్రాంతాల్లో మనం మెయిన్ రోడ్ పోటు వెళ్తే మనం చూడొచ్చు. సో కొన్ని ఇండ్లు, ఒక 30-40 ఇండ్లు నిర్మించి అక్కడ కేసీఆర్ కాలనీ అని ఒక కమర్ కనిపించేది తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామంలో ఇల్లు ఇవ్వడం అయితే జరగలేదు. అదే ఆ లోటే ఇప్పుడు ప్రతి గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళ జాబితా ఎక్కువైపోయింది. సో మళ్ళీ మూడవసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2 సార్లు టీఆర్ఎస్ గెలిచింది. మూడో ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలో చేపట్టాక, అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ పథకం ద్వారా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి సంవత్సరంన్నర అవుతున్న ఆలస్యం కావడానికి గల కారణాలు చాలామంది అప్లై చేశారు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. కానీ ఇందులో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, సో అది తేలడానికే ఇన్నాళ్ళు పట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కంప్యూటర్ సహాయంతో ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎవరు ఉన్నవాళ్ళు, ఎవరు లేని వాళ్ళు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని తేలడం పెద్ద కష్టమేం కాదు. సో అది తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వ యంత్రాంగం కష్టపడి ఇప్పటివరకైతే కొన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు. అందులో మెయిన్ ముఖ్యంగా అర్హులు ఎవరనేది జాబితా అయితే సిద్ధమైపోయింది. ఆ జాబితాలో నుంచే మొదటి విడత ఇప్పుడు అనౌన్స్మెంట్ అయింది. మళ్ళీ ఆ మొదటి విడతలో కూడా మళ్ళీ ఒకసారి చార్ట్ అవుట్. ఉదాహరణ, ఒక ఊర్లో 36 ఇండ్లు వచ్చాయనుకుందాం. ఆ 36లో కూడా ఎవరైనా అనర్హులు ఉన్నారా, అందరు అర్హులు కాదు, ఆ లిస్టు కూడా తయారైపోతుంది, ఆల్రెడీ తయారైంది అనుకుందాం మనం. సో ఇలా చాలా ప్రతిష్టాత్మకంగా అనేక రకాలుగా కేవలం అర్హులకు మాత్రమే ఇవ్వాలనే సంకల్పంతో ఇప్పటివరకు అయితే ఆలస్యమైంది. సో ఈ నెల 10వ తారీఖు అయితే మొదటి విడతలో ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమవుతాం జరుగుతుంది. సో ఇక్కడ ఒక చిన్న లోటు ఏంటంటే, ఇప్పటివరకు ఇందిరమ్మ ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు మొదటి లిస్టులో పేర్లు వచ్చిన వాళ్ళు ఇప్పటివరకు బేస్మెంట్ లెవెల్లో నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మాణానికి డబ్బులు వస్తాయా లేదని ఒక ఇందిరమ్మ ఇల్లు పథకం కేవలం 60 గజాల లోపే ఇల్లు నిర్మించుకోవాలి. అది కూడా మేము ఇచ్చిన మోడల్, మేము ఇచ్చిన డిజైన్లను నిర్మించుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఒక పక్క బేస్మెంట్ పేర్లు వచ్చిన వాళ్ళు కూడా బేస్మెంట్ నిర్మాణంలో ఉన్న వాళ్ళు బిల్లు వస్తుందా రాదా అనేది ఒకటి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఆ ప్రభుత్వానికి నివేదికలు అయితే పంపుతున్నారు. ఎందుకంటే బేస్మెంట్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఇల్లు చాలా చిన్నగా అవుతుంది 60 గజాలలో, ఇంకా 70-80 గజాలలో కాస్త సడలింపు ఇవ్వాలని చెప్పి ఇప్పటివరకు చాలా నివేదికలు వెళ్ళాయి. సో ఈ నెల 10వ తారీఖు వరకు ఫైనల్ నివేదిక అయితే ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. సో మొత్తానికి ఇందిరమ్మ ఇల్లు అర్హులకైతే రాబోతున్నాయి. అందరూ సిద్ధంగా ఉండండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. అలాగే అర్హులందరికీ అని అంటున్నాం కాబట్టి ఇప్పటివరకు ప్రభుత్వం లిస్ట్ అవుట్ చేసిన అందరూ కూడా అర్హులు. అంటే కట్టుకోలేని స్తోమత ఉన్న వాళ్ళందరూ అర్హులు. ట్రాక్టర్లు, కార్లు, సో హైదరాబాద్ సొంత ఇల్లు ఉన్న వాళ్ళు, నిర్మించుకునే శక్తి ఉన్న వాళ్ళు, అప్లై చేసుకున్న వాళ్ళు అర్హులు అయితే కారు. సో సొంతంగా నిర్మించుకోలేని వాళ్ళైతే ఖచ్చితంగా అర్హులే. వాళ్ళకు మొదటి విడత రాని వాళ్ళు సెకండ్ విడతలో ఖచ్చితంగా వస్తుంది, అండ్ థర్డ్ విడతలో ఉంటుంది. సో మొదటి విడతలో రాని వాళ్ళు సెకండ్ విడతలో, థర్డ్ విడతలో మీ పేరు వచ్చేలా మీ స్థానికంగా నాయకులకు, మీ మండల నాయకులకు, మీ జిల్లా నాయకులకు, సిటీలో ఉండేవాళ్ళు, గ్రామాల్లో ఉండేవాళ్ళు మీ మీ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి అండ్ సెకండ్ విడతలో, థర్డ్ విడతలో మీ పేర్లు వచ్చేలా చూసుకొని ఈ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్ళలో మీ పేరు వచ్చి మీ సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి ఇందిరమ్మ ఇల్లు అమలు అవుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోబోతున్న వారందరికీ ఒక గొప్ప శుభవార్త. సో మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.